హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to RK driving vlogs. ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఈరోజు టోటల్ 2 ట్రిప్స్ కొట్టనుండే. ఒకటి జీడిమెట్ల నుంచి కొంపల్లికి, ఇంకోటి కొంపల్లి పక్కన కండ్లకోయ నుంచి బాలనగర్కి. ఆఫ్టర్నూన్ 12కి స్టార్ట్ చేస్తున్నాం మనం ట్రిప్. 3 వరకు ఒకటి అయిపోయింది, ఇంకోటి వచ్చేసి 4కి వచ్చింది, 4 or 5 ఆ మధ్యలో వచ్చింది. అది అయిపోయే వరకే 10 అయిపోయింది. సో ఈ రెండు ట్రిప్స్ మీకు ఈరోజు చూపిస్తాను, చూసేద్దామా? చలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి జీడిమెట్లలో లోడింగ్ పాయింట్కి వచ్చాము. ఇది లోడింగ్ పాయింట్ జీడిమెట్లలో. మెటీరియల్ ఏముందో చెప్తాను మీకు, చూపిస్తాను లోడింగ్ టైంలో. చిన్న చిన్న గలీలోకి వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే మనకి వెహికల్స్ చిన్న బైక్స్ వస్తుంటే ప్లేస్ ఉండదు వెళ్ళడానికి, తగిలే అవకాశం ఉంటుంది. చూసుకుంటూ వెళ్ళాలి. ముందర స్కార్పియో వెళ్తే మనం ఇక్కడ పెట్టుకోవాలా ముందుగా పెట్టుకోవాలా కస్టమర్ చెప్తారు. వెళ్తుంది అనుకుంటున్నా, చూద్దాం. ఇలా రివర్స్ చేసుకుందాం, సైడ్కి దబాయించి పెట్టేద్దాం లెఫ్ట్ సైడ్కి. రైట్, లోడింగ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
లోడింగ్ అయిపోయింది. లాస్ట్ 2 బాక్సెస్ 2 కవర్స్ ఉన్నాయి. చిన్న చిన్న గల్లీల్లోకి వచ్చినప్పుడు చూసుకుని వెళ్ళాలి, ఎందుకంటే ఇలాంటి మార్కెట్ ప్లేస్లలో అయితే మరీ మరీ చూసుకుని వెళ్ళాలి. మీరు చూసినట్లయితే ఒక వెహికల్ అన్లోడింగ్ అవుతుంది, ఇంకొక వెహికల్ వచ్చింది. అక్కడ చాలా ఇబ్బంది అనిపిస్తుంది ఇంకొక వెహికల్ వెళ్ళడానికి. ఇదే టైంలో చిన్న చిన్న వెహికల్స్, బైక్స్ కానీ ఇంకా వేరే వెహికల్స్ కానీ వెళ్ళడం రావడం జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి వెహికల్స్ రెండు పక్క పక్కన వచ్చినప్పుడు అన్నీ కూడా జామ్ అయిపోతాయి. సో అప్పుడు ట్రాఫిక్ క్లియర్ కావడానికి కూడా సమయం పడుతుంది. మనకి సిటీలో ఏంటంటే మధ్యాహ్న సమయంలో ఎండ ఉంటుంది, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి చాలా కష్టం అనిపిస్తుంది. సో మొత్తానికైతే మనం బయటకు వచ్చేసామండి. ఆ వీడియోలో ఉన్న వాయిస్ కొంచెం క్లియర్ లేదని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను దీనికి. జీడిమెట్ల మార్కెట్లో మనం లోడింగ్ చేసుకున్నాం. లోడింగ్ చేసుకొని కొంపల్లి బయలుదేరిపోయినామండి. మనకి ఆ ట్రాఫిక్లోకి నుంచి అయితే బయటకు వచ్చేసినాం, అయిపోయింది. ఇంకోటి మన వెహికల్ వచ్చేసి ఇంట్రా V50 gold vehicle తీసుకున్నాం. 1.7 వెహికల్. మన వెహికల్ కెపాసిటీ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి స్టార్టింగ్లో బాగానే ఉంది, కానీ లాస్ట్ ఒక 2 వీక్స్ నుంచి వెహికల్ బుష్ అనేది మనకి నార్మల్ స్పీడ్లో వెళ్తున్నా కూడా కింద బుష్ అనేది కొట్టుకోవడం జరుగుతుంది. షోరూమ్ వాళ్ళకి కాల్ చేసి అప్డేట్ చేశాను, ఇలా ప్రాబ్లం వస్తుందంటే వాళ్ళు చేసిస్తామన్నారు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. బట్ ఏంటంటే కొత్త వెహికల్కి ఇలాంటి ప్రాబ్లం అనేది రాకూడదు. కానీ ఇంట్రా V50 తీసుకునే వాళ్ళు ఈ విషయం గమనించాలి. బుష్ అనేది ఆల్రెడీ నాకు తెలిసిన వేరొక పర్సన్ కూడా వచ్చింది ఇలాంటి ప్రాబ్లం, అది కూడా కొత్త వెహికలే. సో ఇంట్రా V50 intra సిరీస్లో తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇది ఒకటి గమనించాలి V50లో. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి మనకి ఎండ బాగుంది, ఈ ఇంట్రా వెహికల్స్ తీసుకుంటే ఇంకోటి ఇబ్బంది ఏముంటుందంటే లైలాండ్ కానీ ఇంట్రా కానీ ఇంజన్ వచ్చేసి క్యాబిన్లో ఉంటుంది కాబట్టి మనకి హీట్ అనేది చాలా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఈ మహీంద్రా బొలెరో వెహికల్స్కి ఏంటంటే క్యాబిన్లో మనకి ఇంజన్ రాదు, అది బయట వస్తుంది కాబట్టి కొంచెం పర్వాలేదు అనుకోవచ్చు. అది దాంట్లో కొంచెం హీట్ అనేది తక్కువ ఉంటుంది. ఎండాకాలం అయితే అది కొంచెం సేఫ్ జోన్, కానీ మనకి మైలేజ్ పరంగా ఆలోచిస్తే ఈ వెహికల్స్ బెస్ట్ కాబట్టి సిటీలో ఈ వెహికల్కి ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. ఈ మధ్య కాలంలో ఎండలు కొంచెం బాగా పెరుగుతున్నాయి కాబట్టి చూడండి, కొత్త వెహికల్స్లో కూడా కొత్త వెహికల్స్కి ఇప్పుడు ఏసీ ఆప్షన్ వచ్చింది. ఏసీ పెట్టించుకుంటే కొంచెం సేఫ్ జోన్లో ఉండే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా కొత్త వెహికల్స్ ఇంట్రా సిరీస్లో తీసుకోవాలనుకుంటే ఇది ఒకటి గమనించాలి. ఇంకోటి వచ్చేసి బుష్, మన టైర్లకి ఆ పట్టీలు ఉంటాయి కదా, వాటి దగ్గర వస్తుంది బుష్ అనేది, కమాన్ పట్టీల దగ్గర. అదొకటి గమనించాలి, అదొకటి ప్రాబ్లం ఉంది, అదొకటి గమనించాలి. సో మొత్తానికైతే బయలుదేరిపోయాను. ఆల్మోస్ట్ లొకేషన్ దగ్గరకు వచ్చేస్తున్నాను. లొకేషన్ పాయింట్లో పెట్టేసి లంచ్ చేసుకొని వీడియో ఒకసారి అన్లోడింగ్ వీడియో కూడా తీసి చూపిస్తాను వీలైందంటే. లేదంటే కనుక లంచ్ చేసుకుంటా కాబట్టి అన్లోడింగ్ వీడియో రాకపోవచ్చు. ఒకవేళ వీలైతే కనుక తొందరగా లంచ్ చేసేసుకొని అన్లోడింగ్ వీడియో కూడా పెట్టేస్తాను. సో మనమైతే బయలుదేరిపోయినామండి లొకేషన్కి.
ఇంకా కొంచెం ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ మనకి ఎక్కువ 10 కిలోమీటర్స్ కూడా లేదు. జీడిమెట్ల నుంచి కొంపల్లి దగ్గర ఉంది కాబట్టి ఇది రఫ్లీ 8 కిలోమీటర్స్. ట్రాఫిక్ తక్కువ ఉంది కాబట్టి 20-25 మినిట్స్లో మనం రీచ్ అయిపోయే అవకాశం ఉంటుంది. వాయిస్ ఓవర్ ఎందుకు ఇచ్చారంటే రన్నింగ్లో కాబట్టి వాయిస్ అనేది కొంచెం క్లియర్ రాలేదు, డిస్టర్బెన్స్ బాగా వచ్చింది ట్రాఫిక్లో, దానికోసం వాయిస్ ఓవర్ యాడ్ చేయడం జరిగింది.
ఓ my God,
వాళ్ళు ఒక లైన్ పెట్టేస్తారు, అది పడిపోయింది.
ఇంతసేపు కష్టపడుతుంది మొత్తం పడిపోయింది.
పిల్లలు పెట్టారు కాబట్టి పడిపోయింది. వాళ్ళదే షాపు, వాళ్ళ ఫాదర్స్ది, వాళ్ళే పిల్లలు చేసుకుంటున్నారు. వర్కర్స్ ఉన్నారు కానీ అన్లోడింగ్ చేసుకుంటున్నారు, పిల్లలు అన్లోడింగ్ ఇది తీసుకెళ్తున్నారు లోపలికి. ఈ ట్రిప్ ఇక్కడితో అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ ట్రిప్ అయిపోయిన తర్వాత నేను పేపర్ గ్లాస్ కంపెనీకి వెళ్ళాను, అది కూడా పెట్టాను కంటిన్యూలో.
సంగతి ఖాళీ.
చూడండి ఫ్రెండ్స్, అది కూడా బాగానే ఉంటుంది. చలో ఫ్రెండ్స్, అది అయిపోయిన తర్వాత నేను ఇంకొక లొకేషన్కి వచ్చేసాను లోడింగ్కి. ఇది వచ్చేసి మనకి గ్లాస్ తయారు చేసే కంపెనీ. మీరు చూసినట్టయితే వెనక రీల్ ఒకటి రోల్ ఏమంటారు, రీల్ టైప్ పెట్టేశారు. అది ముందుకు వస్తుంది, ముందు కటింగ్ చేస్తుంది. దాన్ని వెయిట్ చూసి పక్కన అలా ప్యాకింగ్ చేసేస్తున్నారు. అలా ప్యాకింగ్ చేసిన దాన్ని డైరెక్ట్ వెహికల్లోకి లోడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి గ్లాస్ ఉండే డిజైన్ మాత్రమే ఇక్కడ ప్రింట్ చేసి అది కటింగ్ చేసి బయటకు పంపించేస్తారు. బయట వచ్చేసి దాన్ని గ్లాస్ టైపు మనకి అన్లోడింగ్ పాయింట్లో వేరొక కంపెనీ ఉంది. అక్కడ వచ్చేసి మనకి దాన్ని గ్లాస్ లాగా మ్యానుఫ్యాక్చర్ చేసే కంపెనీ ఉంది.
वो बिल के लिए जो कॉल का समय ना वो
అక్కడ ఒకవేళ కంపెనీ నైట్ టైం కాబట్టి ఓపెన్ ఉంటే కనుక మీకు అది కూడా చూపిస్తాను.
नंबर है, पोर्टर एप्लीकेशन पे नंबर है।
ఇలాంటి రీల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి రీల్స్ని పైన క్రేన్స్ ఉంటాయి, ఆ క్రేన్స్ లిఫ్ట్ చేసి మిషన్కి అటాచ్ చేస్తారు. మనకి ఫ్రంట్లో ఒక రీల్ పడింది, అది కూడా సేమ్ ఇలాగే లోడ్ చేసేసారు. దాన్ని మిషన్కి అట్లా అటాచ్ చేస్తే అది ఆటోమేటిక్గా ప్రింట్ తీసుకొని వేరొక రీల్ కట్ చేస్తూ ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి ఇంతకుముందు చూపించిన మిషన్లో పెట్టి కటింగ్ చేస్తారు.
అలా ప్యాక్ చేసిన మెటీరియల్ని ఇలా తీసుకొస్తారండి. ఇలా మెల్లగా తీసుకొచ్చేసి వెహికల్ దగ్గరికి ఇద్దరిద్దరు కలిసి వెహికల్లోకి లోడింగ్ స్టార్ట్ చేసేస్తారు. మన వెహికల్ ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. ఇప్పుడు ఇది తీసుకొచ్చిన 4-5 బ్యాగ్స్ ఏమో ఉన్నాయి, ఆ బ్యాగ్సే లాస్ట్. అవి వేసేస్తే మనకి లోడింగ్ కంప్లీట్ అయిపోతుంది. సో మనకి కొంపల్లి ట్రిప్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి కండ్లకోయ నుంచి మళ్ళీ బాలనగర్ ట్రిప్ వచ్చేసింది. లోడింగ్ అయిపోతుంది ఆల్మోస్ట్ కంప్లీట్. బ్యాగ్స్ వేసేస్తే బిల్ తీసుకొని చలో బాలనగర్. ఇదే బ్యాగ్ ఇదే వీడియోలో మీరు గమనించవచ్చు. లెఫ్ట్ సైడ్ ఆ రీల్ ఉంది కదా, అది మెల్లగా డౌన్ చేస్తున్నారు, మిషన్ అటాచ్ చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ మీరు గమనించినట్లయితే వీళ్ళు లోడింగ్ చేసుకుంటున్నారు, వేరే స్టాఫ్ వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారు. బ్యాగ్ వచ్చేసి ఒకటి 50 kgs వరకు ఉంది. చూస్తే అంత వెయిట్ ఏం అనిపించట్లేదు, కానీ లిఫ్ట్ చేయాలంటే వాళ్ళకి ఇబ్బంది అది 50 kgs అంటే. సో అది లోడ్ అయిపోయిన తర్వాత మనకి బిల్ తీసుకొని బయలుదేరిపోవడమే. ఇలా ఇద్దరిద్దరు ఉంటే కొంచెం చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది, లోడింగ్ కూడా ఈజీ అయిపోతుంది, కొంచెం బడన్ కూడా కొంచెం తక్కువ అనిపిస్తుంది వాళ్ళకి.
हो गया फिनिश।
మొత్తానికి లోడ్ అయితే చేసేసుకున్నారు, అయిపోయింది. మనకి లోడింగ్ అయిపోయిందండి. వెహికల్ స్టార్ట్ చేస్తున్నాను. బిల్ అయితే రాలేదు, వెహికల్ సైడ్ పెట్టుకొని వెళ్ళి బిల్ తీసుకుందాం. ఇలా మరీ దబాయించి పెట్టుకున్నప్పుడు చూసుకోవాలి, సైడ్కి ఏమన్నా కట్ అయితే ఏమో అని చెప్పేసి. పక్కన చూసినట్లయితే అవి చిన్న చిన్న రీల్స్ ఉన్నాయి, అయినా కూడా వాళ్ళు పర్లేదని చెప్పేసి రామన్నారు. కానీ జాగ్రత్తగా చూసుకోవాలి, తగిలిన తర్వాత చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. సో మెల్లగా నేనైతే వెహికల్ డౌన్ చేసుకున్నాను, కింద తీసుకొని సైడ్కి పార్క్ చేసుకుని బిల్ తీసుకొని బయలుదేరిపోతాను. సో ఇక్కడండి మనం లోడ్ చేసుకుంది ఇది గ్లాస్ కంపెనీ. గ్లాస్ మీద డిజైన్ ఉంటుంది కదా, design manufacture company.
So అది
Finally unloading పాయింట్కి వచ్చేసామండి. ట్రావెల్కి సంబంధించింది చూపించలేను, వెహికల్ మూవ్ అయ్యేటప్పుడు అది ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకోటి కెమెరా కూడా మనకి తొందరగా హీట్ అయిపోతుంది నార్మల్ ఫోన్ కాబట్టి. సో అందు గురించి వీడియో తీయలేను. ఇది అన్లోడింగ్ పాయింట్లో లొకేషన్, ఇది కంపెనీ అండి. సో వీళ్ళు ఇక్కడ గ్లాస్ అది ఏదైతే పైన డిజైన్ వస్తుందో దాన్ని దీని లోపల పెట్టి గ్లాస్ ప్రింట్అవుట్ చేస్తారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చాయ్కి సంబంధించింది కానీ జ్యూస్కి సంబంధించింది కానీ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ గ్లాసెస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మిషనరీ కూడా చాలా పెద్దగానే ఉంది, చాలా మిషనరీస్ ఉన్నాయి. సో అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసేసారు.
అన్లోడింగ్ పాయింట్లో ముగ్గురే ఉన్నారు కాబట్టి కొంచెం మెల్లగా అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. అయినా కూడా పర్లేదు, మనం అయితే వెయిట్ చేసుకున్నాం. ఎందుకంటే నైట్ టైంలో కొన్ని కంపెనీస్లలో ఉంటారు, కొన్ని కంపెనీస్లలో ఉండరు. సో వీళ్ళు ఇక్కడే స్టే చేస్తారేమో, దీనికోసం వచ్చినట్టున్నారు. సో మొత్తానికైతే మనకి అన్లోడింగ్ అయిపోయింది. ఇదే రీల్ అండి, మనకి క్రెయిన్తో వేస్తారు. వేసినప్పుడు వీడియో తీయలేకపోయాను, కానీ అన్లోడింగ్ పాయింట్లో చూపిస్తున్నాను. అక్కడ క్రెయిన్తో వేసారు, బట్ ఇక్కడ వీళ్ళకి క్రెయిన్ సిస్టమ్ లేనట్టుంది. వాళ్ళిద్దరు కలిసి వెనకకించి పుష్ చేస్తున్నారు. కింద ఒక అతను ఫ్లైవుడ్ ముక్క పెడతా ఉన్నారు, అది ముందుకే వస్తున్న కొద్దిగా మళ్ళీ వెనక్కి వెళ్ళకుండా చిన్న చిన్న ఫ్లైవుడ్ పీసెస్ పెడుతున్నారు వెనక్కి మూవ్ కాకుండా. ఇలాగ ఉన్నప్పుడు మరీ జాగ్రత్తగా ఉండాలి, కానీ మనకైతే ఇప్పుడు ఏం చెయ్యలేము. అక్కడ డోర్ అయితే బెండ్ అవుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే సపోర్ట్ ఏం లేదు. మిషనరీతోనే వేయాలి ఇలాంటివి, లేదంటే వెహికల్ డ్యామేజ్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. ఇంకోటి, ఇది ఇలాంటి రీల్స్ తీసేటప్పుడు మనం దానికి ఎదురుగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండొద్దు. నా ముందు ఒకటి స్టేజ్లో ఉంది, దానిపైనకి ఎక్కి నేను వీడియో తీస్తున్నాను. ఇలాంటి పరిస్థితులలో ఏమవుతుందంటే ఒకటేసారి అది ముందుకు వచ్చి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది, పర్వాలేదు. కానీ అది పడిపోయిందంటే మన సైడ్ వచ్చి మనకి ఏమైనా తాకిందంటే చాలా ఫోర్స్తో తాకిద్ది కాబట్టి మనకి దెబ్బ కూడా గట్టిగానే తాకిద్ది. ఇలాంటి అన్లోడింగ్ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. డోర్ మీరు చూసినట్లయితే దాని వెయిట్ మొత్తం ఇప్పుడు డోర్ మీద పడిపోతుంది, డైరెక్ట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక తప్పదు మనకి కొన్ని సందర్భాలలో ఇక చేసుకోవాలి. అది ఎక్కువ ముందుకు వెళ్ళొద్దని చెప్పేసి టైర్ పెడుతున్నారు. ఇంకోటి ఏంటంటే అది పడినప్పుడు కూడా డ్యామేజ్ కాదు, అది ఎలాగైనా డ్యామేజ్ కాదు, కానీ దాని ఫోర్స్ తగ్గించడానికి ఆ టైర్ పెడుతున్నారు, ముందుకు ఎక్కువ వెళ్ళకుండా. దానికి తగిలి అది రిటర్న్ అవుతుంది, ఆ టైర్కి టచ్ అయ్యి మళ్ళీ రిటర్న్ అయిపోతుంది. సో ఫైనల్గా ఇదండి ఈరోజు వీడియో. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, వీలైతే షేర్ చేయండి. Thank you friends, thanks for watching. ఈరోజు 2 ట్రిప్స్ కొట్టినుండే, 2 ట్రిప్స్ కూడా ఫుల్ వీడియో పెట్టేశాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you.